అండి. సో నేను ఏవి ఫాలో అవుతాను, ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. మనకి మెయిన్ కావాల్సింది డిజైనర్ అండి. ఎక్కడెక్కడో డిజైన్స్ తీసుకొని కలిపేసి వాటిని మనకు ఇస్తారండి తక్కువ ప్రైస్ లో. వాళ్ళ దగ్గర మాత్రమే డిజైన్స్ అనేవి కొనాలండి. జరీ అనేది అక్కడక్కడ అవుట్ లైన్స్ కానీ, లేదంటే అక్కడక్కడ ఫ్లవర్స్ లో కానీ కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం. కలర్ కాంబినేషన్ ఎలా సెట్ చేసుకోవాలి, కొంతమంది అయితే కస్టమర్స్ ఒప్పుకుంటారండి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటాము. సో అలా కావాలన్న వాళ్ళకి మనం చిన్న చేంజెస్ చేస్తాం, చిన్న సర్వీసెస్ చేసుకోవడము, మన మిషన్ కి ఓన్ గా మనం డైలీ చేసుకుంటూ క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. షటిల్ కేస్ దగ్గర కానీ డిజైన్స్ అవుట్పుట్ ని బట్టే మీకు కాస్ట్ అనేది కస్టమర్ ఇస్తారండి. హలో అండి, welcome to Lishi Designers. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య అయితే చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ చేయక. అయితే ఎందుకు అంటే టైం అయితే అసలు ఉండట్లేదండి, చాలా బిజీగా ఉంటుంది. ఇప్పుడు ఆషాఢ మాసం అయినా సరే మనకైతే వర్క్స్ అయితే ఎప్పుడూ ఉంటున్నాయండి. సో బిజీగా ఉండడం వల్ల మిషన్ అయితే మనకి 16 to 18 hours ఎప్పుడు రన్నింగ్ లోనే ఉంటుందండి. అలా ఉండటం వల్ల నాకు వీడియోస్ చేయటము కొంచెం కుదరట్లేదు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, యూట్యూబ్ నెంబర్ చూసి చాలా మంది కాల్స్ అయితే చేస్తున్నారు. మీరు వీడియోస్ నేను ప్రీవియస్ గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కొన్ని క్లాసెస్ అయితే పెట్టానండి, ఇలా వస్తుంది అనేది. కానీ అవి చూసి చూడంగానే పైన నెంబర్ ఉంది కదా అనేసి వీడియో మొత్తం క్లియర్ గా చూడకుండా కాల్ చేస్తున్నారండి. మళ్ళీ నేను కాల్లో ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతున్నారు. నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ప్రతిసారి నాకు కుదిరే పని కాదు. మీరు ఒకసారి వీడియో మొత్తం క్లియర్ గా చూస్తే మీకు అర్థమవుతుంది. సో అలా చూసుకున్న తర్వాత ఇంకా అప్పటికి మీకు ఏవైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి, ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది, ఇలా క్లారిఫికేషన్ కోసం అయితే మీరు నాకు కాల్ చేయొచ్చు. లేదు మీరు మొత్తం మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి మిషన్స్ గురించి అనేది కాల్స్ వస్తున్నాయండి. సో అవైతే మేము అలాంటి వాళ్ళని మేము స్కిప్ చేయాల్సింది వస్తుంది. అక్కడికి చాలా మంది కాల్స్ అయితే లిఫ్ట్ చేస్తున్నాము, వాళ్ళకి ఆన్సర్ అయితే చేస్తున్నామండి. ఆల్మోస్ట్ ఇలాగే వస్తున్నాయి కాల్స్. వాళ్ళు వీడియో చూసారా అంటే కూడా లేదండి నెంబర్ ఉంది కాల్ చేసామంటున్నారు. అలా అయితే చాలా తప్పండి, మేము బిజీగా ఉంటాము. సో మీరైతే అర్థం చేసుకొని ఒకసారి వీడియో మొత్తం క్లియర్ గా చూసి అప్పుడు కాల్ చేయండి. ఇవాళ వీడియో ఏంటి అంటే మనకు చెప్పాను కదండి, ఆన్లైన్ ద్వారా కానీ లేదంటే నాకు ఇక్కడ రెగ్యులర్ గా వచ్చే కస్టమర్స్ కానీ, మన థ్రెడ్స్ కోసం వచ్చే కస్టమర్స్ కానీ, వీళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే మీ వర్క్ ఫినిషింగ్ కానీ, మీరు వేసే స్టైల్ కానీ, ఇవి థ్రెడ్ మనం సెట్ చేసే కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటున్నాయి, మేము సేమ్ వర్క్ చేస్తున్నా కానీ మాకు అలా అనిపించట్లేదు అని అడుగుతున్నారండి. సో నేను ఏవి ఫాలో అవుతాను, ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేది ఈ వీడియోలో నేను క్లియర్ గా చెప్తానండి.
దానికోసమనే ఈ వీడియో. ఇప్పుడైతే ఫస్ట్ మనం స్టార్టింగ్ చేయాల్సింది ఏంటి అంటే, ఒక మిషన్ తీసుకున్నాము అంటే మిషన్ వైజ్ మనము అన్ని ఆలోచించుకొని తీసుకుంటాము. సో మిషన్ తీసుకున్న తర్వాత మెయిన్ గా చేయాల్సింది ఏంటి అంటే, మనకి మెయిన్ కావాల్సింది డిజైనర్ అండి. డిజైనర్ మనం ఎక్కడ ఎవరి దగ్గర తీసుకుంటున్నాము డిజైన్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్డా కాదా, మనకు చాలా తక్కువ ప్రైస్ లో డిజైన్స్ వస్తున్నాయంటే మనం తీసుకోవడం కూడా తప్పే అండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో డిజైన్స్ తీసుకొని కలిపేసి వాటిని మనకు ఇస్తారండి తక్కువ ప్రైస్ లో. అలాంటివి మనకు ఫినిషింగ్ అనేది ఉండదండి. గ్యాప్స్ రావడము, ఫిల్లింగ్ అనేది క్లియర్ గా ఉండకపోవడం అలా ఉంటుంది. సో మనము డిజైన్స్ తీసుకునేటప్పుడు ఎవరైనా పర్ఫెక్ట్ డిజైనర్ ఉన్నారా, సీనియర్ డిజైనర్ ఉన్నారా, వాళ్ళ దగ్గర మాత్రమే డిజైన్స్ అనేవి కొనాలండి. వాళ్ళ దగ్గర పర్ఫెక్షన్ ఉంటుంది. నెక్స్ బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఇలా అన్ని పర్ఫెక్ట్ గా చేసిస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీద వాళ్ళు మనకు అనేది డిజైన్ నీట్ గా చేయిస్తారు. సో అలాగా నేను ఒక పర్ఫెక్ట్ డిజైనర్ అయితే ఒక 2 డిజైనర్స్ దగ్గర నేను డిజైన్స్ తీసుకుంటానండి. వాళ్ళ దగ్గర తప్ప నేను ఎవరి దగ్గర డిజైన్స్ అనేవి కొనను. సో ఇలాగా మనము ఒక పర్ఫెక్ట్ డిజైనర్ ని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ దగ్గర డిజైన్ తీసుకుంటాము. తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ థ్రెడ్స్ మెయిన్ డిజైన్ తీసుకుంటాం, ఓకే. దాని తర్వాత మనము థ్రెడ్స్ అనేవి ఏవి వాడుతున్నాము, థ్రెడ్స్ యూసేజ్ బట్టి కూడా మనకి డిజైన్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. సో థ్రెడ్స్ అనేవి మనము కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మంచి థ్రెడ్స్ అనేవి యూజ్ చేయాలి. అలాంటప్పుడే మనకు ఫినిషింగ్ అనేది కూడా వస్తుంది. అలాగే జరీ అండి, మనం ఓన్లీ నార్మల్ థ్రెడ్స్ యూజ్ చేస్తే ఆ ఫినిషింగ్ అనేది మనకు పర్ఫెక్ట్ కనిపించదు. జరీ అనేది అక్కడక్కడ అవుట్ లైన్స్ కానీ, లేదంటే అక్కడక్కడ ఫ్లవర్స్ లో కానీ, సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి, ఇప్పుడైతే అన్ని కలర్స్ జరీస్ కూడా వస్తున్నాయండి. కొన్ని శారీస్ లో కాంబినేషన్ మనము ఓన్లీ జరీ యూజ్ చేయాల్సింది వస్తుంది. సో అలాంటి టైంలో జరీ యూజ్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్ డిజైన్ అనేది అవుట్పుట్ అనేది బాగుంటుంది. సో అలాగా మనము థ్రెడ్స్ యూసేజ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం. కలర్ కాంబినేషన్ ఎలా సెట్ చేసుకోవాలి అంటే, మన శారీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మల్టీ కలర్ శారీ ఉంది, అలాంటి వాటిలో మనకు తెలియకుండానే పర్ఫెక్ట్ గా మనం కాంబినేషన్ సెట్ చేయగలమండి. అలా లేదు, ఓన్లీ సింగిల్ కలర్ ఉంది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది శారీలో, అలాంటప్పుడు మనము ఎలా థ్రెడ్స్ అనేవి సెట్ చేసుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెడ్ బ్లౌజ్ ఉంది కదండి, ఇందులో అయితే శారీకి మొత్తము గోల్డ్ జరీ వచ్చిందండి శారీ మొత్తము. దీంట్లో అయితే మనం కాంబినేషన్ తీసుకోవాలంటే ఓన్లీ గోల్డ్ కలర్ వేయాలి శారీలో ఉంది కాబట్టి. కానీ అలా లేదు, మనం కొంచెం కాంబినేషన్ సెట్ చేయాలనుకుంటే వీళ్ళకి కస్టమర్ కి మనం సజెస్ట్ చేయొచ్చు, గ్రీన్ బ్లౌజ్ చేసుకోండి, గ్రీన్ మీద రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ చేసుకోవచ్చు అన్నది. కొంతమంది అయితే కస్టమర్స్ ఒప్పుకుంటారండి, ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటాము కాంట్రాస్ట్ ఉంటే ఓకే అని అనేసి. కానీ కొంతమంది అయితే మనకి అపోజ్ చేస్తారు, లేదు శారీలో బ్లౌజే కావాలి మాకు అన్నట్లు. సో అలా కావాలన్న వాళ్ళకి మనం చిన్న చేంజెస్ చేస్తాము. ఇందులో గోల్డ్ తో పాటు గ్రీన్ కూడా అక్కడక్కడ యాడ్ చేస్తాం బ్లౌజ్ లో.
సో అలాంటప్పుడు మనకి కాంబినేషన్ అనేది సెట్ అయిపోతుంది. సో ఇలాగ మనము వాళ్ళ శారీని బట్టి, ఆ కస్టమర్ని బట్టి కూడా మనం కాంబినేషన్స్ అనేవి సెట్ చేయొచ్చండి. కొంతమందికి మనం చెప్పినవి నచ్చవు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓన్ వేలో వాళ్ళు చెప్తారు, మాకు ఓన్లీ వన్ కలర్ చాలు అన్నట్లు. సో కొంతమంది ఏమంటారు, కాంబినేషన్ ఎలా బాగుంటే అలా వేయండి అంటారు. సో అది మన ఒపీనియన్ ప్రకారం మనం యూస్ చేయొచ్చు, పర్ఫెక్ట్ గా డిజైన్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను మెయిన్ గా చేసేది ఏంటి అంటే, మనకి కొంచెం టైం సేవ్ చేసుకోవాలనుకుంటే నేను బాబిన్స్ అయితే ముందు నాకు టైం అనేది ఎక్కువ వేస్టేజ్ ఉంటుండే అండి. బాబిన్స్ మనం చుట్టుకోవాలి అంటే అది టైం టేకింగ్ ఉంటుండే. నేను ఇప్పుడైతే రెడీమేడ్ బాబిన్స్ యూస్ చేస్తున్నా. కానీ మనకి రెడీమేడ్ బాబిన్స్ మన మిషన్స్ కి పనికిరావు, సెన్సార్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది చెప్తారండి. సో అలాంటి వాటి కోసం ఆ ప్రాబ్లం నేను రాకుండా ఉండడానికి, దాన్ని వైలేట్ చేయడానికి రెడీమేడ్ బాబిన్స్ యూస్ చేస్తున్నా సరే నా మిషన్ కి కట్టర్ అనేది ఆఫ్ చేసుకున్నా అండి. సో దానివల్ల ఏమవుతుందంటే మనం కట్టర్ ఆఫ్ చేసుకుంటాము, కొంచెం థ్రెడ్స్ అనేవి ఎక్కువ వస్తాయి డిజైన్ లో. అవి ఏముందంటే ఒక 5 మినిట్స్ మనం టైం స్పెండ్ చేస్తే థ్రెడ్స్ అనేవి కట్ చేసుకోవచ్చు, మళ్ళీ నీట్ గా డిజైన్ అనేది క్లియర్ గా చేసుకోవచ్చు. దానికోసం అనేసి మనం బాబిన్స్ కోసం టైం వేస్ట్ చేసుకోవడం అనేది మనకే ఇబ్బంది అవుతుంది. సో దాని ప్లేస్ లో ఇంకొక హాఫ్ అన్ అవర్ మనకు సేవ్ అవుతుంది. సో మనము డిజైనింగ్ థ్రెడ్స్ ఇవన్నీ కాకుండా మనం మిషన్ కి అయితే కనుక మనము నార్మల్ గా అయితే ఎలాగ సర్వీస్ చేసుకుంటాం, నార్మల్ మిషన్ కి ఆయిలింగ్ అలా ఎలా చేసుకుంటా ఉంటాము. సో దీనికి కూడా ఇంతగా మనం యూస్ చేస్తాం కదండి. సో దానివల్ల దీన్ని డైలీ అయితే మనం ఆయిలింగ్ చేసుకోవడము, చిన్న చిన్న సర్వీసెస్ చేసుకోవడము, మన మిషన్ కి ఓన్ గా మనం డైలీ చేసుకుంటూ ఉంటే పెద్ద ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. సో పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనం సర్వీస్ మ్యాన్ అవసరం ఉంటారు. లేదు అంటే మనకి మనం ఓన్ గా మనం సర్వీస్ చేసుకోవచ్చు అండి. క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. షటిల్ కేస్ దగ్గర కానీ, ఇక్కడ థ్రెడ్ దగ్గర ఆయిలింగ్ కానీ అది డైలీ చేసుకుంటూ ఉంటే మనకు ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఉండవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మనం మిషన్ తీసుకున్నాము అంటే అది ఏ మిషన్ తీసుకున్నాము, ఎలా ఉంది, దాంట్లో ఫినిషింగ్ ఎలా వస్తుంది అయితే ఫస్ట్ గ్రౌండ్ వర్క్ అయితే చేసుకోవాలండి. అలా లేదు అన్నప్పుడు ఎవరినైనా యూస్ చేసే వాళ్ళని అడగాలండి, ఎట్లా ఉంది, వాళ్ళ వర్క్స్ వేసినవి అవి మనం చూడొచ్చు. సో అలాంటప్పుడు మాత్రమే మనకు ఆ మిషన్ లో వచ్చే అవుట్పుట్ ని బట్టి మనం కాస్ట్ బయట పెట్టగలము. అలా మనం ఏదో ఒక మిషన్ వస్తుంది కదా, ఏదో ఒక థ్రెడ్స్ వస్తున్నాయి కదా అన్నట్లు ఊరికే తీసుకోకుండా కొంచెం గ్రౌండ్ వర్క్ చేయండి. వాటి కోసం కొంచెం టైం కేటాయించి అన్ని కనుక్కొని తర్వాత మీరు మిషన్ అనేది స్టార్ట్ చేసుకోండి. మీ డిజైన్స్ అవుట్పుట్ ని బట్టే మీకు కాస్ట్ అనేది కస్టమర్ ఇస్తారండి. సో మీరు కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ వాడితే ఇప్పుడు సింపుల్ డిజైన్ లో కానీ దీంట్లో ఎందుకు జరీ అన్నట్లు ఆలోచించొద్దు. దాంట్లో మనకు జరీ ఎంత పడుతుంది అనేది చూసుకొని మనం జరీ వేస్తే మనం కస్టమర్ నుంచి కాస్ట్ తీసుకోవచ్చండి. సో అలాగా మనం మన డిజైన్స్ అవుట్పుట్ అయితే ఇవ్వచ్చు. దానికి తగ్గట్టే మనకి అమౌంట్ అనేది వాళ్ళు పే చేస్తారండి. సో ఇది మనకి మిషన్ గురించి అయితే టోటల్ గా ఇలా చేసుకుంటే మనకు వర్క్స్ అనేవి కస్టమర్ కి నచ్చుతాయి, మన కస్టమర్స్ పెరుగుతారు, ఇంకా వాళ్ళు వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తారండి. నేనైతే డిజైన్ ఫినిషింగ్ కోసం ఏమేమి ఫాలో అవుతున్నానో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను.
చూడండి ఒకసారి.
అలాగే చూసి వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.